మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాళవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన చిత్రం భీమా. ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, వికే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి 8న మహాశివరాత్రి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. 12వ రోజు ఎంత వసూళ్లు సాధించింది, 13వ రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దానికి అనుగుణంగా థియేటర్లోకి వచ్చిన తర్వాత ఈ సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. ఈ సినిమా అదే రేంజ్లో కలెక్షన్లు తీసుకువస్తోంది. భీమా సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో భారీ తారాగణం ఉండడం, అలాగే టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేయడంతో రెమ్యునరేషన్లు, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి 30 కోట్ల రూపాయలతో నిర్మించారని టాక్. ఈ సినిమా భారీగానే రిలీజ్ చేశారు మేకర్స్. భీమా సినిమాకు రిలీజ్కు ముందు మంచి బజ్ కనిపించడంతో గ్రాండ్గా రిలీజ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను గోపీచంద్ కెరీర్లోనే హైయెస్ట్ స్క్రీన్లలో రిలీజ్ చేశారు. నైజాం, ఆంధ్ర కలిపి 600 స్క్రీన్లలో, ఇండియాలో ఇతర రాష్ట్రాల్లో 100 స్క్రీన్లకు పైగా, ఓవర్సీస్ 200 స్క్రీన్లు, మొత్తం 900 చోట్ల రిలీజ్ అయింది ఈ movie. Positive openings box office జర్నీని మొదలుపెట్టింది. 42% ఆక్యుపెన్సీ కనిపించింది. తొలి రోజు 6.5 కోట్లు తీసుకువచ్చింది. గతంలో వచ్చిన రామబాణం సినిమా కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్లు సాధించింది ఈ సినిమా. రెండో రోజు సుమారు 4 కోట్ల రూపాయలు, మూడో రోజు మంచి ఆక్యుపెన్సీతో 5 కోట్లు తీసుకువచ్చింది. నాలుగో రోజు 3.5 కోట్ల రూపాయలు తీసుకువస్తే ఐదో రోజు 36% ఆక్యుపెన్సీతో 2.5 కోట్లు సంపాదించింది. ఆరో రోజు 1.5 కోటి, ఏడో రోజు 1,80 లక్షలు, ఎనిమిదో రోజు 1,30 లక్షలు, తొమ్మిదో రోజు 1,25 లక్షలు, పదో రోజు 1,22 లక్షలు, 11వ రోజు కోటి రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. 12వ రోజు 80 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి 21% ఆక్యుపెన్సీతో. 13వ రోజు అడ్వాన్స్ బుకింగ్ బట్టి 19% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. నేడు 70 లక్షల వరకు వసూళ్లు రావచ్చంటున్నారు అనలిస్టులు.